ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భారతీయ ఋషులు చరిత్ర అనుసంధానం చేసుకుంటున్నాం. అందులో మొట్టమొదటి సనక సనందనాదులు. సృష్టికర్త అయిన బ్రహ్మ సృష్టిని ప్రారంభించగా తొలుత కృష్ణవర్ణముల అవిద్య వెలువడింది. తపస్సు, మోహం, అంధతామిశ్రం, చిత్త భ్రమం మొదలైనవి దుఃఖభూయిష్టములైన పదార్థాలకు అధ్యారూపమైన అవిద్యను చూసి బ్రహ్మ దుఃఖితుడైనాడు. పిమ్మట స్థిరచిత్తుడై భగవద్జ్ఞానామృత పవిత్ర మనసుతో తిరిగి సంకల్పించాడు. అప్పుడు పరమ పవిత్రులు, సత్వగరిష్ఠులు, ధీర జనోత్తములైన సనక సనందన, సనత్కుమార, సనత్సుజాతులను నలుగురు మహానుమునులు ఆయన మానసములను జన్మించారు. అందువల్ల వారిని బ్రహ్మ మానస పుత్రులు అంటారు. అమృతత్వపు ఆలోచనలను పుణికిపుచ్చుకుని పుట్టిన ఈ నలుగురు శుద్ధ మనస్కులై నిరంతరం దైవచింతనమే ఎరుకగా ఉండేవారు. వారి మనసులు నిర్మలంగా ఉండుటచే భ్రాంతి కారకాలు ఏవి వారి దరిదాపులకు రాలేకపోయాయి. వారు ద్వంద్వాతీతులు. వారిని ఉద్దేశించి బ్రహ్మ సృష్టి కార్యములను తోడ్పడమని అడగగా వారు తిరస్కరిస్తూ అపురూప బ్రహ్మమయ భావంతో నీవు మమ్మల్ని సృష్టించావు, అందుచేత మాకు జ్ఞానమునందు తప్ప అన్య విషయములపై ధ్యాస మలదు. భగవద్భక్తిని మేము రూపముగా దాల్చున్నాం కనుక హరిజ్ఞానైక తత్పరులుగానే ఉండగలం. మేము జనలోకంలో కామరూపులమై ఉంటూ అవసరమని అనిపించినప్పుడు సహాయం చేయగలమని తెలిపి అక్కడి నుండి వెళ్ళిపోయారు. నివృత్తి మార్గాన్ని ఈ నలుగురు మూల పురుషులని చెప్పవచ్చు. వీరు చూడటానికి 5 ఏళ్ళు బాలుర వలె కనిపిస్తారు. యథేచ్ఛ సంచారులైన వీరు నిరంతరం శాంతపరులై, శాంత మనస్కులై అన్నిటి ఎందును నియంత్రణం కలిగి ఉండి సర్వజీవ సమభావంతో ఉంటారు. వారి హరినామస్మరణం వారి శ్వాసయందు మిళితమైపోగా అత్యున్నత జ్ఞాన భాండాగారాన్ని కలిగి ఉన్నందున వీరు నిరంకారులై నిలిచారు. అయితే సృష్టి నిర్మాణం వీరికి పలికిన ప్రతికూల వాక్యాలను విన్న బ్రహ్మకు క్రోధం కలిగింది. దానికి అతడి బుద్ధిచే నిగ్రహించుకున్న భ్రూమధ్యము నుండి ఆ క్రోధం నీలలోహితునిగా ఉదయించుచు ఘోర రోదనం చేశాడు. అతడే రుద్రుడు. బ్రహ్మ ఆనతిపై అతడు చేసిన సృష్టి రుద్రగణాలుగా ప్రసిద్ధి చెందినవారు. ఒకసారి సనకసనందాదులు నలుగురు వైకుంఠానికి శ్రీమన్నారాయణ సందర్శనానికి వెళ్ళగా ద్వారపాలకులైన జయ విజయలు వారి లోపల పోనివ్వక అడ్డగించారు. దైవ సందర్శనానికి అవరోధం కల్పిస్తూ రాక్షసుల వలె ప్రవర్తించారు కనుక కామక్రోధ లోభాది శత్రువును బాధింప 3 జన్మల వరకు రాక్షసులై పొందండి అని శపించారు. ఇంతలో లక్ష్మీ సమేతులైన శ్రీమన్నారాయణుడు వీరి వద్దకు రాగా హరి సందర్శన మాత్రం చే ఆనందాంబుదిలో మునిగి భక్తి భరిత హృదయులై హరిని స్తుతిస్తూ ద్వారపాలకులను శపించినందుకు పశ్చాత్తాపాన్ని ప్రకటించారు. ఆ శ్రీహరి వారిని ఊరడించి తన సంకల్పాన్ని వారు వాక్కు ద్వారా తీర్చుకున్నారని, అది కూడా లోకహితానికేనని తెలిపాడు. తదనుగుణంగా ఆ జయ విజయులు హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగాను, రావణ కుంభకర్ణులుగాను, శిశుపాల దంతవక్త్రులుగాను జన్మించారు. తర్వాత ఆ నారాయణ చేతిలో హతమై తిరిగి వారు స్వస్థానానికి చేరగలిగారు. ఎందుకై నారాయణుడు భూమి యందు అవతరించవలసి వచ్చింది? మహాత్ముల కోపమునందు కూడా లోకహితం దాగి ఉంటుందని అనేది దీనివల్ల స్పష్టమవుతుంది. పరమ భాగవతోత్తముడు, ప్రజారంజన పాలకుడు, జ్ఞాన సంపూర్ణుడైన పృథు చక్రవర్తి వద్దకు ఒకసారి వీరు వెళ్ళారు. యోగీశ్వరులారా, నా పూర్వజన్మ సుకృతంచే మీ దర్శన భాగ్యం కలిగింది. బాగోగులకు సుఖదుఖాలకు వీరు అతీతులు కనుక మిమ్మల్ని కుశలం అడగలేదు. నా యందు దయ ఉంచి దేనివల్ల ఈ సంసారమున మోక్షం సిద్ధించునో దాన్ని తెలుపమని ప్రార్థించాడు. దానికి సమాధానంగా శ్రద్ధ, భగవంతుని గురించి తెలుసుకోవాలని జిజ్ఞాస, భక్తి మార్గం, మోక్ష సాధనాలను తెలియజేశారు. అహంకారం అజ్ఞానానికి మూలమని, అది అణిగితే కానీ ఆత్మ చైతన్యం వెల్లడి కాదు. సుఖదుఖమిళితమైన ఈ విశ్వం స్వప్నం వంటిదని పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవటమే మోక్షమని ఉపదేశించారు. ఈ బోధ మన ఆధ్యాత్మిక తత్వానికి పట్టుగుమ్మ వంటిది. ఒకనాడు రుద్రుడు సనత్కుమారుని దర్శించి జ్ఞానమున దర్శనీయమైనది ఏది, తత్వములెన్ని, సాంఖ్యమనగా ఏమిటి, ఈ విషయాలు తెలుసుమని అడగగా దానికి సంతోషించి ఇట్లు చెప్పాడు. తత్వాలు 24 అని కొందరు, 25 అని కొందరు అంటారు. నేను 25 అని అంటాను. ఎలాగంటే పంచభూతాలు 5, వాటి గుణాలు 10, ఇంద్రియాలు 5, మనస్సు, బుద్ధి, అహంకారం, ప్రకృతి. ఈ 24 తత్వాలు కాక దాన్ని మించిన తత్వం ఇంకోటి ఉంది. అది ఈ దేహమందలి పురుషుని అమృతార్థ తత్వమేనని, అది తలమానికమని తెలిపాడు. ఇంతేకాక పరమయోగ్యమైన సాంఖ్యాన్ని, జ్ఞానమునందు దర్శనీయమైన దాన్ని సవిరంగా వివరంగా తెలిపాడు. అంతేకాదు, మీరు మార్కండేయ మహర్షికి పితృదేవతా ప్రభావం, పితృదేవతా పూజ విశేషాలను సాధారణంగా వివరించారు. సర్వలోక సంచారైన నారదుడు సనత్కుమార్ దర్శించి జ్ఞానబోధ చేయమంటూ తాను వేదములు, శాస్త్రములు, నిత్యగీతాది విద్యలు మొదలైన వాటి అన్నిటిని తెలుసుకున్న ఆత్మవిద్య నెరవలేదని, అన్నిటిలోనూ ఏది గొప్పది అని అడిగాడు. బ్రహ్మజ్ఞానం లేనిదే ఎన్ని విద్యలైనా వ్యర్థములని ఆత్మజ్ఞానం అన్ని జ్ఞానాలకు పరమావధి అని చెబుతూ నారదునికి భూమా విద్యను ఉపదేశించారు. అది అద్వైతమును విశిష్టంగా చెప్పడుచు ఛాందోగోపనిషత్తు యందు ప్రస్తావించబడింది. నైమిషారణ్యమున వ్యాసమహర్షి తన శిష్యులచే వేదాధ్యయనం చేస్తున్న తరుణంలో సనత్కుమారుడు అక్కడికి వెళ్ళాడు. వారు భక్తి ప్రపత్తులతో అర్ఘ్యపాద్యాదులు అర్పించి రుద్రమహత్యమును తెలుపమని సనత్కుమారుని కోరారు. వారికి శివమహత్యం సమస్తం సనత్కుమారుడు వివరించాడు. ఇది సనత్కుమార సంహిత అని పేరుతో ప్రసిద్ధమైంది. ఇందు బ్రహ్మ విష్ణుత్పత్తి, హరి విరించి సంవాదము, సప్తదీప సప్తవర్ష చరిత్ర, శివలింగ పూజ, మహాదేవ సంకీర్తనం, జ్ఞాన ప్రశంస, మోక్ష విచారం, వస్తు విచారం అంటే అనేకం తెలుపబడినాయి. కౌరవరాజైన ధృతరాష్ట్రుడు విదురు నుండి విదురునీతి విన్న తర్వాత మృత్యుతత్వం గురించి తెలుపమన్నాడు. విదురుడు తాను శూద్రునగుడిచే అంతకు మించింది చెప్పలేనని బ్రహ్మర్షి అయిన సనత్సుజాతుని తలచాడు. పరిశుద్ధోదయుడైన విదురుని తలంపుకు తెలిసిన వాడై సనత్సుజాతుడు అక్కడికి వచ్చి ధృతరాష్ట్రునికి మృత్యుతత్వం తెలుపసాగాడు. జీవికి మృత్యువు లేనే లేదు. మోహభయాలే మృత్యురూపాలను తెలుసుకున్న వానికి చావులేదు. అంతరాత్మ ఎందు పురుషుడు అంగుష్ట ప్రమాణంగా ఉంటాడు. జ్ఞానం, సత్యం, దానం, ధైర్యం, శమం, దమం, అనసూయ, తితిక్ష మొదలైన వాటిని విడవకుండా ఉంటే మోక్షం కరతలామలకమై నిలుస్తుందని తెలియజేశాడు. అంతేకాక నేను అన్నది ఆత్మ, సర్వం ఆత్మే, ఉన్నది లేనిది ఆత్మ, ఆత్మ ఒకటే సత్యం, ఆత్మ నుండి ఆత్మ పుట్టింది, ఆత్మకు ఆత్మయోనికి పట్టు, ఆత్మే నేను, నాకు చావు పుట్టుకలు లేవు, నేను నిత్య నిరుపాధి నిరవధికానంద స్వరూపుణ్ణు అని వివరించాడు. ఇది సనస్జాతీయ సంవాదంగా మహాభారతంలో సనత్జాత పరమునందు కలదు. ఈ విధంగా సనకాదులు యథేచ్ఛ సంచారులై అన్ని లోకములను తిరుగాడుచు అసంగులై ఉంటూ జిజ్ఞాసులకు ఆత్మబోధనలు చేస్తూ మోక్ష మార్గదర్శకులుగా మనకు దర్శనమిస్తారు. స్వస్తి. జై శ్రీరామ్.